ఏలూరు పార్లమెంటు పరిధిలోని వివిధ వర్గాల నుంచి తన దృష్టికి వచ్చిన వినతులను కేంద్ర మంత్రులు, అధికారుల దృష్టికి తీసుకువచ్చి సమస్యలను పరిష్కరించేందుకు చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నానని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వెల్లడించారు. ఎంపీ మంగళవారం తన క్యాంప్ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ ప్రజా దర్బార్ నిర్వహించారు. యాభై లక్షల విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందించారు. అనంతరం ప్రజా దర్బార్ నిర్వహించిన ఎంపీ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో ఏలూరు పార్లమెంట్ అగ్రస్థానంలో ఉందని చెప్పారు. గత పద్దెనిమిది నెలల్లో తన కార్యాలయం నుంచి ఐదు కోట్లకు పైగా విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసి రికార్డు సృష్టించామన్నారు. పార్లమెంట్ సమావేశాల సమయంలో ఏలూరు నియోజకవర్గానికి చెందిన అనేక సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడంలో విజయం సాధించామని చెప్పారు. జూట్ మిల్ కార్మికులకు ఈఎస్ఐ నుంచి రావాల్సిన బకాయిల కోసం కేంద్ర మంత్రితో మాట్లాడటంతో మొదటి విడత బకాయిలు విడుదలయ్యాయని తెలియజేశారు. అదేవిధంగా సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు టెట్ పరీక్ష నుంచి మినహాయింపు ఇవ్వాలనే డిమాండ్ను కేంద్రం దృష్టికి తీసుకువచ్చానని, త్వరలోనే సానుకూల నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నట్లు ఎంపీ వివరించారు. పార్లమెంటు పరిధిలోని ఏడు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు, నాలుగు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు ఏఐ కంప్యూటర్ ల్యాబ్స్ ఏర్పాటుకు రెండు పాయింట్ ఐదు కోట్ల సిఎస్ఆర్ నిధులు తీసుకువచ్చానని, భవిష్యత్తులో మరిన్ని సిఎస్ఆర్ నిధులు తీసుకువచ్చి వివిధ అభివృద్ధి పనులకు ఉపయోగిస్తామని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ స్పష్టం చేశారు. Eluru, Jangareddygudem road, Kovvur, Bhadrachalam railway line అంశాలపై కూడా కేంద్ర పెద్దలతో మాట్లాడుతున్నట్లు చెప్పిన ఎంపీ త్వరలో శుభవార్త వస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
Okay sir okay sir okay sir okay sir okay sir okay sir sir okay sir okay sir
చేసి పెట్టారని చెప్తున్నాను.
బాగా ఆయన ఏం చెప్తున్నాడు సార్ ఆయన?
కృతజ్ఞత వచ్చాను. ఇవాళ వరకు ఉంది కదా సార్, అక్కడ గుర్రాయిగూడెంకి మన మధ్యాహ్నం టెంపుల్ మధ్యలో ఎగ్జిట్
పంచాయతీ తప్పనా చూడండి, కెమెరా చూడండి.
ఇప్పుడు అలాగే అయిందండి.
Sir okay sir. ఎక్కడ
Okay sir.
నాయకత్వం. అన్న ఇది చూడన్నా అన్నా అన్నా.
సీఎంఆర్ చెక్స్ కూడా యాభై లక్షల వరకు సీఎంఆర్ రిలీఫ్ ఫండ్స్ చెక్స్ ఇస్తున్నాం. ఇవాళ ఆల్మోస్ట్ ఐదున్నర కోటి ఇప్పటివరకు ఈ సంవత్సరం నరలోనే ఐదున్నర కోటి సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇచ్చాం. ఇవాళ సీఎం గారు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఎప్పుడు మనము కావాలని పెడుతున్నామో సీఎం గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో చేయగలుగుతున్నాం. ఇవాళ ఎవరికైనా కానీ మా ఆఫీస్లో ఒక చిన్న అర్జీ వచ్చి సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ కావాలి మాకు అనే ఏదైనా ఇబ్బంది ఉందని వచ్చినారంటే ప్రతి ఒక్కరికి కూడా సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇస్తున్నాం. ఏలూరు పార్లమెంట్లో highest C M R relief fund cheques మనం ఇచ్చామని కూడా మీ అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారం.